హలో, మాది ఇందుర్తి గ్రామం. ఇందుర్తి గ్రామంలో ఒక గ్రామ పంచాయతీ తరపున మన వారసంత మార్కెట్ ఒకటి హర్రాస్ పెట్టారు. హర్రాస్లో నేను పాల్గొన్నాను. నా పేరు తోట బాలయ్య, ఇందుర్తి గ్రామం. నేను సింగరేణి రిటైర్డు. కాకపోతే ఈ మార్కెట్లో కూరగాయలు అమ్మేవాళ్ళు కానీ, హోల్సేల్ తీసుకొచ్చే వాళ్ళు కానీ మాకు అందరికీ సహకరిస్తూ సందాలు కడుతూ మార్కెట్లో వ్యాపారం చేసుకోవాలని నాదొక మనవి. ఇంకేమైనా సౌకర్యాలు మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే గ్రామ పంచాయతీ తరపు నుంచి మేము బాగు చేపిస్తాం. గ్రామ పంచాయతీ అధికారులకు, మరి పెద్ద ఆఫీసర్లకు, మరి మీడియా మిత్రులకు అందరికీ శుభాకాంక్షలు. వేలంపాటలో పాల్గొంటూ వేలంపాట ముప్పై ఒక వెయ్యి ఐదు వందల యాభై రూపాయలకు మేము కైవసం చేసుకున్నాము. అది వేరే మిత్రులు సుధా మా వెనక వాడిండ్రు, కాకపోతే మేము ఎక్కువ వాడి తీసుకున్నాము. అందరూ మాకు సహకరించాలని మా మనవి.